కాంట్రాక్ట్ కార్మికుల జీతాల పెంపునకు కసరత్తు.
చిన్న చేప దాడింగా.
మనం చూసుకున్నట్లయితే కాంట్రాక్ట్ కార్మికుల జీతాల పెంపు కోసం రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఎన్నో ఏళ్ళుగా చాలీ చాలని వేతనాలతో బతుకులు లాక్కొస్తున్న వీరికి సంబంధించి సో మొత్తం మీద జీతాలు అయితే పెంచాలని చెప్పేసి భావిస్తున్నారన్నమాట. మెరుగు వేతనాలకే ప్రాధాన్యత. రాష్ట్రంలో కంపెనీలు, ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్ట్ వ్యవస్థ ఒకే విధంగానే అనుమతిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చిన సూచనల మేరకు కేంద్ర ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏ వేతనం అయితే మెరుగ్గా ఉంటుందో దాన్ని అమలు పరిచే విధంగా రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవస్థ ముందుకు సాగుతుందన్నమాట. ఇందులో భాగంగానే 2014లో రాష్ట్రంలో ఎక్కువ వేతనం ఉండేది. 2015 నుంచి కేంద్రంలో ఎక్కువగా ఉన్నందున ఇప్పటి వరకు ఆ వేతనాన్ని అమలు చేస్తున్నారు. వీటిని ప్రతి 4 ఏళ్ళు 5 ఏళ్ళకు ఒకసారి అయితే సర్ది చేస్తూ ఉంటారు. ఇక 2022లో telangana ప్రభుత్వం సర్దుబాటు చేసిన వేతనం ప్రస్తుతం ఇస్తున్న రోజువారీ వేతనం కంటే అరవంతు ఎక్కువగా ఉంది. కానీ ఆ జీవో ఇంకా పూర్తిగా అమలు అయితే నోచుకోలేదన్నమాట. అయితే బట్టి చొరవతోనైనా సీఎం, డిప్యూటీ సీఎం చొరవతోనైనా కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు, జీవితాలు మెరుగుపడతాయని చెప్పేసి కాంట్రాక్ట్ కార్మికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. భట్టి విక్రమార్క పాదయాత్ర నిర్వహించినప్పుడు కోల్ బెస్ట్లో ప్రాంతాల్లో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు కూడా ఆయన ఎక్కువగా అయితే వివరించారన్నమాట, వినిపించే. దీంతో రాష్ట్రంలో ఏర్పడగానే సింగరేణి యాజమాన్యంలో కలిసి మొదటి సమావేశం నిర్వహించి కార్మికులకు ఎట్టి పరిస్థితుల్లో జీతాలు పెంచేందుకు కృషి చేస్తామని చెప్పారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఇప్పుడు అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.